అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నాలే. మళ్ళా కులం కులం ముచ్చట్లతోటి మళ్ళా చూసిన నేనైతే ఎలా డెడ్ లైన్ చూద్దాం మరి.
బీఆర్ఎస్ పార్టోళ్ళు జోరుగా చేస్తున్నారు ప్రచారం. జూబ్లీ హిల్స్ల కారే వస్తదంటున్నారు జనం. ఆకాశాన్ని అంటిన బంగారం ధరలు ఇక ఇవాళ లక్ష ఇరవై ఐదు వేలకు ఎక్కిందట బంగారం. సిద్దిపేట ఎమ్మెల్యే సార్ ఎక్కిండు ఆటో. బీఆర్ఎస్ లీడర్లంతా ఆటో అన్నలకిచ్చిరట మద్దతు. కోడితోటి వేసింది అక్క ప్రచారం. కాంగ్రెస్ అద్దే అద్దంటుంది అక్క.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఎట్లయినా మనయే, మనమే సీటు దక్కించుకోవాలని బీఆర్ఎస్ లీడర్లంతా పొట్టు పొట్టు ప్రచారం చేస్తున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, ఆరు గ్యారెంటీల పేరుతోని మోసం చేసిందని ప్రచారంలో చెప్పుకుంటా జోరు పెంచింది కార్ పార్టీ. అధికారంలో ఉంటిమి మేమే గెలిపించుకోవాలని కాంగ్రెస్ అటు ఇటు కూడా ప్రచారం చేస్తుంది. ఎవరు ఎన్ని చెప్పినా ఓటర్లు ఎటేయాలని వాళ్లకు ఎరికే ఇప్పటికే ఎప్పుడో డిసైడ్ అయి ఉంటారు. కానీ వాళ్ళు చెప్పరు, చేసి చూపిస్తారు అంతే.
ఇక జూబ్లీ హిల్స్ నామినేషన్ లేసుడు, విత్డ్రా చేసుకునుడు అన్నీ అయిపోయినాయి. ఇక ప్రచారం చేసుట్లా జోరు పెంచిర్రు ఇక లీడర్లంతా. మొత్తం యాభై ఆరు మంది పోటీలు ఉన్నారటరుల్లా. ఇక ఆరు గ్యారెంటీలు ఇచ్చింది కానీ అమలు చేయలేదని చాలా మంది వ్యతిరేకంగా నామినేషన్లు కూడా వేసిర్రు. మొత్తానికి జూబ్లీ హిల్స్ ఓటర్లంతా ఎట్లయినా బుద్ధి చెప్పాలన్నట్లున్నారనే టాక్ వినబడుతుంది. మాగంటి సునీత మేడం మస్తు తిరుగుతుంది. కాంగ్రెస్ ఏలుబడిలా మంచిగా లేదు, ఎట్లయినా మమ్మల్ని గెలిపిర్రని మేడం చెప్తుందట. ఇక కేసీఆర్ సారు ప్రచారం ఎట్లా చేయాలనో, ఎట్లయితే గెలుతాం, ఎట్లా తిరగాలి అనేది కాంగ్రెస్లో ఉన్న వ్యతిరేకతను మనకు మంచి అవకాశం అని కేసీఆర్ సార్ కూడా చెప్పిండట. ఇక ఇట్లా బీఆర్ఎస్ లీడర్లంతా మస్తు జోరు మీద ప్రచారం చేస్తున్నారులా.
ఏం నడవది, మీరు ఒప్పుకున్న కాడికి పదిహేను తులాల బంగారం ఇప్పుడే పెట్టాలి, లేకపోతే నడవది. వద్దంటే లగ్గం బందే. ఏ గట్టెట్లుంటది? అయ్యో ఎనుకో ముందో వచ్చే దీపావళి వరకు అప్ప చెప్తాం, ఇప్పుడైతే లగ్గం కానీ. అయినా మేము ఒప్పుకున్నప్పుడు నలభై వేలే ఉండే, ఇవాళ లక్ష దాటింది కదనే. అట్లుంటాదే బావా, మీ బంగారం మీకు వచ్చే దీపావళి వరకల్లా అప్ప చెప్తాం, జర గానియ రాదే. ఆ గిట్లే ఉన్నదిలా పరిస్థితి ఇప్పుడు. కొనచ్చలెక్కుందా ఏమన్నా?
అంతర్జాతీయ మార్కెట్ల ఈ వారం బంగారం ధరలు మూడు శాతం తగ్గుడుతోటి పసిడి కొనుగోలుదారులకు ఊపిరి పీల్చుకున్నట్లయిందట. అంతర్జాతీయ మార్కెట్లల్లా ఈ వారంలా బంగారం ధరలు మూడు శాతం తగ్గినాయట. ఇక పసిడి కొనుగోలుదారులకు ఊపిరి పీల్చుకున్నట్లు కనిపిస్తున్నాయి. గోల్డ్ ధరలు సుమారు తొమ్మిది వారాల నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఇక ఈ వారంలో మాత్రమే జరంత ధరలు పతనమైందని వినబడుతుంది. దీంతో గోల్డ్ రేట్ ఔన్సుకు నాలుగు వేల నూట పద్దెనిమిది పాయింట్ ఆరు ఎనిమిది డాలర్ల వద్దకు చేరుకుందట. ఇక ఆ ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఉద్రిక్తతల మధ్య సురక్షితమైన పెట్టుబడిగా బంగారం ధరలు ఆకాశాన్ని తాకినాయట. ఈ క్రమంలో సరికొత్త రికార్డులను నమోదు చేసినాయి కూడా. అయితే ఈ సుదీర్ఘ ర్యాలీకి ప్రస్తుతం ఆకస్మికంగా బ్రేకులు పడుతున్నాయి. రికార్డు గరిష్టాలను తగిన బంగారం మీద పెట్టుబడిదారుల లాభాలను బుక్ చేసుకుడు, రిస్క్ ఆస్తులైన ఈక్విటీల వైపు తిరిగి రావడంతో గోల్డ్ రేటు గణనీయంగా తగ్గుతుందన్నట్టు. అమెరికాలో అంచనాల కంటే తక్కువగా వచ్చినాయట ద్రవ్యోల్బణం డేటా నేపథ్యంలో. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయట. వడ్డీ రేట్లు తగ్గితే ఇక బంగారం వంటి లోహాలకు డిమాండ్ పెరుగుతుంది కదా, గదన్నట్టు ముచ్చట. ఇక ఇవాళ హైదరాబాద్లో, విజయవాడ, విశాఖపట్నంలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎట్లున్నదంటే లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై వద్ద కొనసాగుతుందట. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు ఒక లక్ష పదిహేను వేల నూట యాభై ఐదు వద్ద కొనసాగుతుంది. ఇక కిలో ఎండుకి లక్ష డెబ్బై వేలు నడుస్తుంది అన్నట్టు.
ఎమ్మెల్యేలు అంటే ఎండ తిరుగుతారు, ఏ పిల్ల గద్దెలు కదా మంచిగా ఏసీ కార్లలో తిరుగుతారు, కాన్వాయ్ కథ అలాగుంటది అనుకుంటారు కదా. అవునుల్లా ఎమ్మెల్యేలు అంటే గట్లే ఉంటారు. కానీ గీడ గీ మన Siddipet M L A Harish Rao sir auto ఎక్కిండుల్లా, ఎందుకు ఏమైందనే కదా. ఆ గీ కాంగ్రెస్ సర్కార్ ఆటో వాళ్లకు మోసం చేసింది కదా, వాళ్ళ పొట్ట కొట్టింది. ఇక అండగా బీఆర్ఎస్ లీడర్లంతా ఆటోలెక్కి ఆటో అన్నలకు మద్దతు ఇచ్చిర్రు అన్నట్టు. ఇక మన హరీష్ అన్న గట్టిగానే గరమైండు రాహుల్ గాంధీ సార్ మీద. అప్పుడు ఓట్ల కోసం ఆటో ఎక్కినవు, ఇప్పుడు వీళ్ళని మర్చిపోయినావు రాహుల్ గాంధీ సారు అనుకుంటా అడిగిండు.
ఆ మన Siddipet M L A Harish Rao sir ఆటోలు ఎక్కిండుల్లా, ఎందుకో ఏమైందో అనే కథ. గీ కాంగ్రెస్ సర్కార్ ఆటో వాళ్ళకు మోసం చేసింది కదా, వాళ్ళ పొట్ట కొట్టింది. ఇక అండగా బీఆర్ఎస్ లీడర్లు అంతా ఆటో ఎక్కి ఆటో అన్నలకు మద్దతు ఇచ్చిరన్నట్టు. కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. మద్యం టెండర్ల ద్వారా ఈ ప్రభుత్వానికి మూడు వేల కోట్లు వచ్చినాయి కదా, అందులో సగం అన్నా పదిహేను వందల కోట్లు ఆటో కార్మికులకు ఇచ్చి ఆదుకోండ్రి. ఆత్మహత్య చేసుకున్న నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికుల కుటుంబాలకు పది లక్షల చొప్పున ఆర్థిక సాయం అందజేయిర్రి. ఆటో సోదరులు ఆవేశంలో తప్పుడు నిర్ణయం తీసుకొని ఆత్మహత్య చేసుకోవద్దు. మళ్ళా వచ్చే బీఆర్ఎస్ ప్రభుత్వమే ఆటో కార్మికులను కాపాడుకుంటాం అనుకుంటా మన మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao సారు చెప్పుకొచ్చిండిగా.
అహనా పెళ్ళంట సినిమాల కోట శ్రీనివాస్ సారు కూడా కోడిని దూలానికి ఏలాడదీసి దాన్ని చూసుకుంటా చికెన్ తింటున్నట్టు ఫీల్ అవుతాడు. ఆ సీన్ యాదికున్నదానుల్లా మీకు కూడా ఇది చూస్తే ఆ అవునుల్లా జూబ్లీహిల్స్ గట్లే సేమ్ టు సేమ్ కోడిని చూపించుకుంటా ప్రచారం చేస్తున్నారు ఈ అక్కలు. చూడరు మీరు కూడా మరి.
ఆ గీ వీడియో చూసిండ్రు కదా నుల్లా, గీ వీడియో ఏడనుకుంటుర్రు? మన జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలా వినూత్నంగా ఓ అక్క కోడిని పట్టుకొని నిరసన తెలుపుతుంది. అహనా పెళ్ళంట సినిమాల కోట శ్రీనివాస్ సార్ కూడా కోడిని దూలానికి కట్టి దాన్ని చూసుకుంటా చికెన్ తిన్నట్టు ఫీల్ అవుతాడు కదా నుల్లా. సేమ్ గట్లనే గీడ కూడా గిదే సీన్ రిపీట్ అయిందుల్లా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నడుస్తుంది కదా, ఇక ఉప ఎన్నిక ప్రచారంలా ఇక గీ అక్క కోడిని చూపించుకుంటా మేము కాంగ్రెస్ కు ఓటేసి మోసపోయినాం, మీరు కూడా గిట్లా కావద్దు అని ప్రచారాన్ని ఎత్తుందుల్లా గీ తీర్లా అందరికి చెప్పుకుంటా.
ఆ మా విద్యని పిలిచే యాళ్ళయింది, ఏడున్నదో ఇయ్యాలేమి ఎలుగా పెడుతుందో ఏమో. పో చలో ఒక పారి అయితే చూసేద్దాం పారి.
సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్ల.
ఏ విద్య, ఓ పిల్ల, ఆ సౌండ్ ఏంది? చెవులు వలిగిపోతున్నాయి. ఏందా సప్పుడు? ఎందుకంత సంబురం? ఏమైంది? దేనికా పాటలు అసలు?
ఏ ఆమె మాటలు ఎప్పుడు ఉండేటివే గాని పట్టించుకోకు. ఏ భవానీ సౌండ్ పెట్రా, మస్తు సంతోషంలో ఉన్నాం మేము.
దేనికి సంతోషం? ఫస్ట్ సౌండ్ బంద్ చేసి ముచ్చట చెప్పు. ముగ్గురు మంచిగా కలిసిర్రు, మూడు కోతులు లెక్కున్నారు.
ఏ పిచ్చి మొఖందనా, ఏం మాట్లాడుతున్నావు? కోతి అంటావు, కోతి కోణంగ ముఖం వేసుకోను నువ్వు. ఎవరు రాక ఎవరు కోసం మాకు సారే కావాలంటున్నారే తెలంగాణ పిల్లల.
జూబ్లీహిల్స్ ప్రచారంలా గిదే జోరు నడుస్తుంది. ఇక అన్ని సర్వేలు కూడా గిదే ముచ్చట చెప్పినాయి, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, మళ్ళా మా కేసీఆర్ సారే వస్తాడని అన్ని రిపోర్ట్లు కూడా వచ్చినాయి.
అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, వాళ్ళను కాదని మీకేస్తారా? అట్లుంటారా? కాంగ్రెస్ వాళ్ళు కూడా ప్రచారం మస్తుగా చేస్తున్నారు.
నిగ్గి ఇన్నవా అక్క జోకేసింది. అయ్యా నవ్వురా, అయ్యా కామెడీ అనిపిస్తలేదా? ఎట్లా వస్తున్నా ఓట్లు అడగ నీకు పోతే ఒక్కటే ఏం మాట్లాడుతున్నావు వింటలేవా? నీ దాకా రాలేదా ముచ్చట? అహనా పెళ్ళంటే సినిమాలా కోట శ్రీనివాసరావు కదా దూలంకి కోడిని కట్టి చూపించినట్టు చూపించుకుంటా ప్రజల దగ్గరికి పోయి మాకు ఓట్లేసినందుకు, కాంగ్రెస్ ప్రభుత్వం కోటేసినందుకు ఏమైందో చెప్తున్నారు. ఆ వీడియోలు నీ దాకా రాలేవా? జూబ్లీ హిల్స్ లా మొత్తం కారు జోరే ఉన్నది.
ఆ మా చూసినా గాని
మరి చూసినాక కూడా ఎందుకంటున్నావు? అయినా జనాలంతా విసిగిపోయినరు, మళ్ళా మా కేసీఆర్ గారే రావాలి, కార్ జెట్ స్పీడ్ తోటి పోవాలని అందరూ అనుకుంటుర్రు.
అంతే అంటావా?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా ఆటో డ్రైవర్ల పొట్ట కొట్టింది. ఆటోలు నడవక పైసలు లేక ఇల్లు గడతలేదు. మా అక్క రోజు కొడుతుంది, తిడుతుంది, పైసలు వస్తలేవు. పైసలేమో తెలియదు కానీ పానమే పోయేటట్టుంది.
ఆ అవును, అదైతే నిజమే. మళ్ళా ఆటో అన్నల పుట్ట కొట్టింది.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆటో అన్నలకు పన్నెండు వేలు ఇస్తామన్నది, మోసం చేసింది. ఆటో అన్నల బతుకులను ఆగం చేసింది. ఒక్క ఆటో అన్నల బతుకులే ఆగమా? అన్నదాతల బతుకు ఆగమే. ఆ ఇట్లా అవ్వదాతలకు పెన్షన్ ఇయ్యక ఆగమే, ఆడబిడ్డలకు ఆగమే, నిరుద్యోగులు ఆగమే, అందరినీ ఆగం చేసింది కూసున్నది.
అయితే ఇప్పుడు ఏం చేస్తారు మరి?
సార్నే గెలిపిస్తాం, మా కేసీఆర్ సార్నే సీఎం చేస్తాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
అయినా ఈ ఒక్క సీట్ ఓడిపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒరిగేదేంది ఇప్పుడు?
ఆ ఏం ఒరగకపోతే ఒరగకపోని, గింత వ్యతిరేకత ఉన్నదని సర్కార్కు తెలుస్తుంది కదా, సరుకులు అంటించినట్టు అవుతుంది కదా.
ఆ చూసిరు కదనల్లా, కాంగ్రెస్ సర్కార్ మీద ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అన్ని వర్గాల ప్రజలను రైతన్నల నుంచి మొదలు పెడితే నిరుద్యోగుల దాకా అందరికీ కోపమే ఉన్నది. ఇక ఇష్టమని ఇచ్చిన హామీలు చేయక వాళ్ళది వాళ్ళే పంచాయతీలు ఎక్కువైతున్నాయని అనుకుంటున్నారు పబ్లిక్ కూడా.